హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు కొండకి వెళ్ళిపోతున్నాము దుంపల కోసము. చూడండి ఫ్రెండ్స్, ఎంత దూరం వెళ్ళాలి, దాదాపు 2.5 కిలోమీటర్ వెళ్ళాలి కొండ అప్పు ఎక్కి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, దారి అయితే ఇలా ఉంది. మనం దగ్గరికి వెళ్ళి మా అత్తగారు మినిమం 60 ఏళ్ళ ఏజ్లో ఈ దుంపకు అనేది రావడం జరుగుతుంది. చూస్తున్నారు కదా, కత్తి పట్టుకుంటూ మనం కొండ ఎక్కాలి. చూస్తున్నారు కదా ఎంత ఘాటు ఉంది ఫ్రెండ్స్. ఇంకా ఇంకా పైన అప్పులు ఉన్నాయి ఫ్రెండ్స్, మీకు చూపిస్తాను చూడండి ఎంత దూరం. ఈ దుంప అంటే భూమి మీద పెరిగేటటువంటి ఆహారం అని అర్థం ఫ్రెండ్స్. చూడండి, అందుకే పూర్వీకులు ఇప్పటికే పెద్దవారు 60 సంవత్సరాలు దాటినా సరే కొండకి పైకి ఎక్కి వస్తూనే ఉంటారు. చూడండి, మనం ముందుగా వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. చూడండి, కందదుంప అంటే మనకు సామదుంప, తీపి దుంప, చాలా ఎక్సెట్రా ఎన్ని దుంపలు అయితే ఉన్నాయో అన్నీ ఉంటాయండి. మనకు ఒక సామెత చెప్పారు పెద్దవాళ్ళు, కత్తిపీటకి కోసినంతసేపు మాత్రాన్ని దురద అనేది ఉంటుంది, కందదుంప అని మాత్రం ఎప్పుడూ దురద అనేది ఉంటుంది ఫ్రెండ్స్. అంటే ఈ సామెత అనేది పెద్దవారు చెప్పారు ఇప్పటికీ అనమాట. తేట అంటే తేట దుంప అంటే దురద అని అర్థం. తీపి కందదుంప అంటే తినదగినది అని అర్థం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ కంద ముక్కలు కోసి నీటిలో ఉడకబెట్టి తినడంలో మన దురద అనేది పోతుంది. ఈ కంద చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ దుంప చాలా అరుదైనది. మన ఏజ్ అంటే ఈ కంద మనకి ఏంటంటే హరికంద, హరిస్ అని అంటారు, హరికంద అని కూడా అంటారు. ఏంటంటే ఇది సంస్కృతిలో హరి అని అంటారు. అది పైల్స్ని పోగొడుతుంది అనమాట కందదుంప అనేది. అది ఎలిఫెంట్ దుంప అని కూడా అంటారు. సో జెమియన్ అని కూడా అంటారు కంద హిందీలో అన్నమాట. ఫ్రెండ్స్ చూడండి, ఈ కంద తినడంలో మనకు ఎంతో ఉపయోగాలు ఉన్నాయి. కొన్ని ప్రాంతంలో అయితే కొత్తగా తవ్వి తీసిన కందని నీటి దుంప అని కూడా అంటారు, అని పిలుస్తారు. అదే నిల్వ ఉంచినటువంటి కందని కొన్ని ఏరియాలో పాటిక కంద అని అంటారు. ఫ్రెండ్స్ చూడండి, అంటే ఈ కంద మనకు ఎన్నో ఉపయోగాలు. చూడండి, ఈ చెట్టు ఒక ఈ కంద అంటే దుంప ఉంది కదండి, ఈ కంద దుంప వాటి ఒక వేర్లు ఉన్నాయి కదా, చూడండి ఫ్రెండ్స్, ఆ వేర్లు నిటారుగా పెరుగుతాయండి, ఎక్కడ వంకరగా వెళ్ళదు. అంటే నిటారుగా ఉంటుంది, చిన్నగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఏదైనా తవ్వుతున్నామైతే మేము అది నిటారుగా ఉంటుంది. మనం వాడేది ఇక్కడ ఒక గుణపం, ఒక కత్తి అండి, చిన్న చూస్తున్నారు కదా పట్టుకున్న కత్తి, వాటితోనే మనం డేవేస్తాం అనమాట. అలా తవ్వేస్తాం. చూడండి ఎలా డేవేస్తున్నాం అక్కడ, ఆ విధంగా మేము తవ్వి తీస్తామండి. ఇప్పుడైతే తగ్గిపోయింది ఇటువంటి దుంపలు తినడంలో మా గిరిజన ప్రాంతాలు తగ్గిపోయింది. కొన్ని ప్రాంతాల్లో అయితే చాలా చాలా ఎక్కువగా ఇప్పుడు తవ్వుతున్నారండి. చూడండి, మా ప్రాంతంలో అయితే మేము ఇలా తింటాము. కందలో దొరికే దుంప భూమి నుంచి వచ్చి, అంటే ఈ కంద దుంప అంటే భూమి మీద అడుగు పెరిగేటటువంటి దుంప ఆహారం. ఈ దుంపని మనం ఎప్పుడు మానుకోవట్లేదండి. ఇది ఈ దుంప వల్ల చూడండి, ఇక్కడ దుంప అయితే ఎలా వచ్చేసింది, పై పైన కొద్దిగా ఉంటాయండి ఈ దుంప. పీటు దుంప అనేది ఇంకా ఒక అడుగు మనం 2, 5, 6 అడుగులు తవ్వితే తప్ప మనకు రాదండి. ఇది తెంగల దుంపలు అంటాం మేము, తెంగల దుంపలు అని అంటాం. ఇది మా ఒరియాలో ఈ దుంపని ఈ దుంప ఉంది కదండి, ఈ దుంప చాలా బాగుంటుందండి. టేస్ట్ జారు జారుగా ఉంటుంది. ఇది దురద కూడా వేస్తుందండి ఈ దుంప. మా ఒరియాలో తరగై కంద అని అంటాం, తరగై కంద అని అంటాం ఫ్రెండ్స్. చూడండి, తరగై కంద అంటే దురదగానే ఉంటుంది. మనం వాటిని పచ్చిగా ఉంది కదండి, పచ్చిగా అలా పట్టుకొని మన ఊర్లో ఎక్కడైనా మళ్ళీ చెయ్యి ఇలా టచ్ చేసినా, ఆ దుంప టచ్ అయినా దురద అనేది విపరీతంగా ఉంటుందండి. నీట్గా కడుక్కోవాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయి తీసేస్తున్నాం ఇలాగా, ఈ విధంగా తీసేస్తున్నాం మేము. ఎంత నీట్గా తీసాం చూడండి ఫ్రెండ్స్. చూస్తున్నాగా ఎంత బాగున్నాయి కంద, తినడానికి చాలా టేస్ట్గా ఉంటుంది. మనం మా అమ్మ వాళ్ళు, మా నాన్న వాళ్ళు, మా అమ్మమ్మ వాళ్ళు మాకు తీసి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు కూడా మేము ఆ పద్ధతిని పాటిస్తున్నాం. ఇప్పుడు తీస్తున్నాం చూడండి. కూర కానీ ఉడకబెడుతున్నాను కానీ చాలా బాగుంటుందని చూస్తున్నారు కదా, పాములాగా వానపాములాగా ఉన్నాయి కదండి. చూస్తే అలా కనిపిస్తుంది కదా, చాలా చాలా బాగుంది. చూడండి ఎంత కష్టపడి మేము తీస్తున్నాం. ఇటువంటి దుంపలు దొరకడం చాలా కష్టం అండి. మనం కొండకెళ్ళి తెచ్చుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఈ దుంపని మీరు తింటే, ఒకసారి తింటే మళ్ళీ మర్చిపోలేండి. ఇది పైల్స్ కూడా పోగొడుతుంది. వీటి వల్ల ఏంటంటే కొన్ని విటమిన్స్, విటమిన్ డి కూడా మాకు లభిస్తాయి. ఏంటంటే ఎటువంటి కెమికల్ లేనిది కాబట్టి, ఆర్గానిక్ కాబట్టి బాగానే ఉంటుందండి ఇది. కొండలకు మనం కొండలు వెళ్ళినప్పుడే మనకి ఇటువంటి దొరుకుతాయి ఫ్రెండ్స్. చూడండి, ఈ వీడియోని చూసి లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఉత్తినే వెళ్ళిపోకండి. మాకు మీరు పెట్టే కామెంట్స్, మీరు చేసే లైక్స్ని బట్టి మేము వీడియో ఎన్నో మరి చేయాలి, మరి ఎన్ని ఇలా ఆర్గానిక్, ఇలా న్యాచురల్గా తినే తిండి చూపించాలి. మా తాతలు ముత్తాత కాలం నుంచి తిన్నది అంటే అప్పుడు పూర్వం నుంచి ఉడకబెట్టి, కుండలు ఉడకబెట్టి తింటారు. ఈ దుంపని కాలుస్తున్నాయండి ఈ విధంగా చూడండి. కూర వండుకోవడానికి కట్ చేసి ముక్కలు పెట్టుకున్నాం. ఇలాగా ముక్కలు పెట్టుకొని మనం తినాలి ఫ్రెండ్. చూస్తున్నారు కదా, ఈ వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి. మీరు పెట్టే లైక్స్, కామెంట్స్ని బట్టి మేము వీడియో మరి ఇంకా ముందుకు చేయాలి అని మాకు ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. చూసి వెళ్ళిపోకండి, లైక్ అండ్ కామెంట్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.